నీళ్ళు ఇడుస్తారా, గేట్లు ఎత్తుకోవాలన్నా ప్రభుత్వానికి హరీష్ రావు హెచ్చరిక. రెండు గంటల్లోనే దిగి వచ్చినటువంటి ప్రభుత్వం మల్లన్న సాగర్ నుంచి కుడవెల్లికి ఎనిమిది వందల క్యూసెక్కుల నీరు విడుదల. ఇరవై నాలుగు గంటల్లో కుడవెల్లి వాగులోని నీటిని విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున రైతులను తీసుకొని మల్లన్న సాగర్ను ముట్టడిస్తాం. అవసరమైతే మేమే గేట్లు ఎత్తి కుడవెల్లి వాగులోకి నీళ్లు వదిలేస్తాం. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం కళ్ళు తెరవాలి. మొద్దు నిధుల నుంచి బయటకు వచ్చి తక్షణమే కూడవెల్లి వాగులోకి నీళ్లు విడుదల చేయాలి అని చెప్పేసి మంత్రి హరీష్ రావు చెప్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వండి, పంటలు ఎండిపోయి నష్టపోయిన రైతును ఆదుకోవాలి, ఈసీ అనుమతితో రుణమాఫీ చేయాలి, యాసంగి వడ్లకు ఐదు వందల బోనస్ చెల్లించాలి, రైతు సమస్యలపై సీఎస్కు బీఆర్ఎస్ వినతి, కక్ష సాధింపు ధోరణిలో ప్రభుత్వం, కేసీఆర్ సీఎం ఉంటే ఎకరం ఉండేది కాదు అని చెప్పేసి జగదీష్ రెడ్డి చెప్పినటువంటి అంశం. రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కోరుతూ సీఎస్ శాంతికుమారికి వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ నేతలు జగదీశ్వర్ రెడ్డి, మధుసూదనాచారి, గంగుల కమలాకర్, సత్యవతి రాథోడ్, పల్లా రాజేశ్వరరెడ్డి, కేపీ వివేకానంద్, బాల్క సుమన్, పాడి కౌశిక్ రెడ్డి, శేరి సుభాష్ రెడ్డి, దుండే విఠల్ అని చెప్పేసి మనం అయితే వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. ఇది ఫైల్ మొత్తం మీ మీరా కుమారికి సిఎస్ శాంతికుమారి సారీ శాంతికుమారి గారికి అయితే వినతి పత్రం ఇస్తున్నటువంటి కాంగ్రెస్ సారీ బీఆర్ఎస్ నేతలు. నిరుడు నిండు కాలువై నేడు గుండె చెరువై అని చెప్పేసి రెండు ఫోటోలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఎస్ఆర్ఎస్సి దిగువ ఆయకట్టు, నీరందించే కాకతీయ కాలువ. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఇటు ఎస్ఆర్ఎస్పి అటు కాళేశ్వరం నీళ్లతో నిత్యం కలకలలాడినాయి. కాలంతో సంబంధం లేకుండా మండు టెండల్లోనూ కూడా కాలువల్లో నీళ్లు నిండుగా ప్రవహించాయి. నిరుడు ఏప్రిల్ నెల లోయర్ మానేరు డ్యాం నుంచి విడుదలైనటువంటి నీటితో కాకతీయ కాలువ ఇలా కలకలలాడుతూ చివరికి ఆయకట్టు నీరందించింది. ప్రస్తుతం కాకతీయ కాలువ కలతప్పింది. కాంగ్రెస్ సర్కారు నిన్నటిదాకా నీళ్లు వదలకపోవడంతో కాలువలో నీటి జాడ కరువైంది. నీళ్లు లేని కాకతీయ కాలువను చూసి రైతుల గుండె చెరువైంది. స్టాప్ ఫోటోగ్రాఫర్ కరీంనగర్ అట ఆయన తీసినటువంటి ఫోటో ఇది. ఇగో ఇది కరువుకు నిదర్శనం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు, ఎవరు అవునన్నా కాదన్నా కూడా. వెలుగును చూద్దాం. వెలుగులో ఎటువంటి వెలుగునిచ్చే వార్తలు నేను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నువ్వు చెప్పిన ఆ రైతు ఆత్మహత్యల వివరాలు ఇస్తే ఆదుకుంటాం. వంద రోజుల కాంగ్రెస్ పరిపాలనలో వంద రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని కేసీఆర్ చెప్తున్నాడు.
ఆయనకు నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నా. చనిపోయిన ఆ రెండు వందల మంది పూర్తి వివరాలు ప్రభుత్వానికి ఇవ్వాలి. మీరు చెప్పినట్టు రైతులు చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. ఎన్నికల కోడ్ ముగియగానే ఆ కుటుంబాలను సెక్రటేరియట్కు పిలిపించి ఆదుకుంటాం. మీ బీఆర్ఎస్ పార్టీ ఖాతాల్లో పదిహేను వందల కోట్లు ఉన్నాయి కదా, ఆ పాపపు సొమ్ము నుంచి వంద కోట్లు రైతులకు ఇచ్చి ఉంటే నువ్వు కేసీఆర్ చేసిన పాపం కొంతైనా తగ్గేది అని సీఎం revanth reddy గారు చెప్పినటువంటి అంశం. కొంచెం ఇందులో పెద్ద పెద్దగా ఎలివేట్ చేస్తూ రాశారు. ఇది వెలుగు పేపర్ కాబట్టి, వి సిక్స్ వెలుగు కాబట్టి దీంట్లో కొంచెం వివరణాత్మకంగా రాశారు. మన నమస్తే తెలంగాణలో అంత వివరంగా రాయలే. సో వాస్తవానికి కేసీఆర్ పాపాలు చేసిండా, కేసీఆర్ దమ్మి చేసిండా, లేకపోతే మోసం చేసిండా, ఇంకేం చేసిండా? ఆయన అకౌంట్లో పదిహేను వందల కోట్లు ఉన్నాయి, పార్టీ అకౌంట్లో వంద కోట్లు ఆయన ఇచ్చినాక ఇంకా మీరెందుకు మీరెందుకు అండ్ ఇంకోటి, ఇది షరతట. అంటే చనిపోయిన రెండు వందల మంది రైతుల పూర్తి వివరాలు ప్రభుత్వానికి ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చినాక మీరెందుకు? వాస్తవానికి మాట్లాడుకుంటే ప్రభుత్వంలో ఉన్నది మీరు, ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే అధికారులకు మీరు తక్షణమే హుకుం జారీ చేసి తెలంగాణలో రైతులు కరువుతోటి చచ్చిపోతూ ఉన్నారు, విలవిలలాడుతూ ఉన్నారు, రైతుల కుటుంబాలు రోడ్ల పడుతూ ఉన్నాయి, వెంటనే మీరు గ్రామాల వారీగా రిపోర్ట్ చేయండి, ఎంతమంది చనిపోయారో మీరు తీసుకొని రండి, తక్షణమే వాళ్ళకు పరిహారం చేద్దాం, ఈసీకి విన్నపిద్దాం, మన చేతుల్లో ఇప్పుడు అధికారం లేదు, అంతా ఎలక్షన్ కమిషనే చూసుకుంటుంది కాబట్టి మనం వెంటనే దీనిపైన స్పందించాలి అని చెప్పేసి revanth reddy గారు తీసుకోవాల్సినటువంటి అంశం.